ఏ ఎట్లాంటి హెల్ప్ అయినా సార్ చేస్తారు. మేము దీపం ఫౌండేషన్ ఉంది మాకు. దాంట్లో మేము మీది పోస్ట్ చేసాం.
హ్మ్.
పోస్ట్ చేసినప్పుడు రాము గారు ఆహ్, తీసుకొని ఇంకా కొంతమందికి స్ప్రెడ్ చేసి అన్ని గ్రూప్స్‌లో పెట్టి <clears throat> ఇంకా స్ప్రెడ్ చేశారు.
హ్మ్. చెప్పారు మేడం రాము సార్.
అయితే ఇంకా అందులో మాకు ఒక అక్క భీష్మారావు గారని చింతూరులోనే ఉండే. వాళ్ళ పాప సృజనక్క హైదరాబాద్‌లో ఉన్నారు.
హ్మ్.
ఆ అక్క కూడా మీకు మనీ పంపించారు.
హ్మ్.
నేను ఇంక మిమ్మల్ని కలిసి వీడియోస్ కూడా తీసుకొని ఆ అక్కకి కూడా మ మనీ ఇచ్చేసాను.
మొన్న రాము సార్ అన్నారు హాస్పిటల్‌లో ఉన్నప్పుడే వీడియో ఒక్కటి తీయమన్నారు.
హ్మ్. ఆ! హ్మ్.
మరక్కడ ఆళ్ళేమో ఫోటోలు గూడా పె తీయొద్దంటున్నారు సార్.
హ్మ్.
మామూలుగా టైప్ చేసి పెట్టాను ఇక అందరికి ఇలా హెల్ప్ చేశారు. మా కుటుంబం తరపు నుంచి ధన్యవాదాలని మామూలుగా పెట్టేశాను.
అదేలేమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, మీ దగ్గర ఇంత బాధుందని మేము ఇంత దూరం వచ్చాము.
అవును.
యాక్చువల్‌గా ఆహ్, కొంతమంది మనకు తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, ఇది నిజమో కాదో అని అనుకుంటారు.
ఆ! కాదు అనుకుంటారు మేడం.
కానీ ఇవాళ రేపు సాక్ష్యాలు చూస్తేనే మనకు ఇంకోసారి ఆ!
చూస్తేనే నిజం ఏంటనేది.
ఎందుకంటే.
ఆ!